కీర్తి, యశస్సు అని రెండు మాటలు ఉంటాయి ఎప్పుడు, ఒకటే మాట ఉండదు. కీర్తి వేరు, యశస్సు వేరు. కీర్తి అంటే మనం బతుకున్నంతకాలం ఇక్కడ మనకి లభించే గౌరవం. యశస్సు అంటే మనం పోయిన తర్వాత కూడా మనకి లభించే గౌరవం. అందుకని యశక్కాయులు అంటారు ప్రత్యేకంగా. వెళ్ళిపోయిన తర్వాత కూడా మనకి లభించే గౌరవం. ఇప్పుడు నేను ఇక్కడికి వస్తూ కూడా మా అమ్మ ఫోటో ఎదురుగా ఉంటే, మా గోడకు తగిలించి ఉంటే మా అమ్మకి నమస్కారం చేసుకుని, అమ్మ పిల్లలట అందరూను మీ మనవాళ్ళ వయస్సు అమ్మ వాళ్ళది, వాళ్ళ చేత నా దగ్గర ఏం మాట్లాడిస్తావు అని ఇన్ని వేల ఉపన్యాసాలు ఇచ్చిన వాడిని కూడా కించిత్తు కాస్త లోపల ఆందోళన పడుతూ మా అమ్మకి దండం పెట్టుకుని వచ్చా. ఆ ఆశీర్వచనం నన్ను బాగా కాపాడుతుందని నాకు తెలుసు. ఇది మీరు మొట్టమొదట నేర్చుకోండి దయచేసి. మూడు చదువనట్టి ముత్తైదువవు నీవు, ఎట్టి లెక్కనైనా కట్టగలవు, కాకి లెక్కకైన కంప్యూటరుల గొల్చు యుగము మాది, వింత జగము మాది. ఆవిడ కాలం.